పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వడంలో కానీ ఈ ప్రాంతంలో శివమ్మ పాపిరెడ్డి హిల్స్ రిజర్వాయర్ కట్టించడంలో కానీ ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి గుట్ట కూడా కాపుతో పాటు నిరంతరం ప్రజలతో నిమగ్నమై అనేకమైనటువంటి కార్యక్రమాలు గోపీనాథ్ గారు మరి చేయడం జరిగింది ఈ రోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఏం జరుగుతుందో కేసీఆర్ గారి నాయకత్వాన్ని చూసినాం కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాల కాలం ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి రాష్ట్రాన్ని భారతదేశంలో అగ్రభాగాన నిలిపినటువంటి ఘనత మన కేసీఆర్ అనేటువంటి విషయం మన అందరికీ తెలుసు మరి ఆ రోజు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమైనాయి ఈ ఇరవై మాసాలలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్ గలియో మేనే బస్ రోజగారా క్యా హాల ఆటో చలానేవాళ్ళ హాలోటే ఛోటే దుకానా బయో పే జో వ్యాపారనే వాళ్ళే బిజినెస్ కరె వాళ్ళే ఆ పోలీసు వాళ్ళే మన్ మానే నిలు దేరే ఆటో వాళ్ళకు మన్మానే మీకు అందరికి తెలుసు ఇంద్రమ్మ రాజ్యం వస్తుంది ఇంటింటికి ఇల్లు కడతామన్నారు మీ జూబిలియన్స్ లో ఒక్క ఇల్లు ఇళ్లన్న కట్టింద్రా ఒక్క ఇల్లు అన్నా వచ్చిందా గోపీనాథ్ గారు ఇప్పించిన మూడు వేల ఆరు వందల ఇండ్ల గుర్తుంది కదా వీళ్ళు ఇచ్చింద్రా మళ్ళా కేసీఆర్ గారు నల్ల బిల్లు మాఫీ చేసి కేసీఆర్ గారు ప్రభుత్వంలో మీ ఇంట్లో నల్ల కూడా ఆ బిల్లు మాఫీ చేశాడు పేదవాళ్ళు మధ్య తరగతి కుటుంబాల వాళ్ళు ఉన్నారు మీరు బిల్లు కట్టే అవసరం లేదని కానీ ఇప్పుడు ఇరవై నెలల నుంచి ఏం జరుగుతుంది మీ ఇంటికి వచ్చి బలవంతంగా బిల్లు ఇస్తున్నారు ఇస్తున్నా లేదా మేము ఈ వేదిక మీద చెప్తున్నాం ఎన్ని బిల్లు వచ్చినా ఎన్ని ఇబ్బందులు పెట్టినా నల్ల బిల్లు కట్టకండి మేము వెనుక ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గోపినాథ్ గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిండు రెండోది పండుగలకు చూసినాం మనం మాంకాళి జాతర వచ్చినా బతుకమ్మ పండుగ వచ్చినా రంజాన్ వచ్చినా క్రిస్మస్ వచ్చినా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది కూడా మనం చూడటం జరిగింది కాబట్టి గోపీనాథ్ గారు మన మధ్యలో లేరు వారు అకాల మరణం చెందిరు కాబట్టి ఎప్పుడు రాని కుటుంబం వాళ్ళ భార్య బిడ్డలు కొడుకుతో సహా మీ దగ్గరకు వచ్చింది వాళ్ళని ఆశీర్వదించి దీవించి పోలింగ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఓటు వేసేటప్పుడు ఆ పోలింగ్ డబ్బా దగ్గర పోయేటప్పుడు ఒక్కసారి మాగంటి గోపీనాథ్ గారిని గుర్తు చేసుకొని వేయవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మనం చూసినాం ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ ఎవరేం అనేది మన ప్రధానమైనటువంటి అంశం ఒకప్పుడు బోరబండ కానీ రాయమత్ నగర్ ఈస్టు కూడా ఎర్రగడ్డ కానివ్వండి ఆ రోజు పి జనార్దన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ నిలబెట్టినవాడు ఆ తర్వాత చేసింది మాగంటి గోపీనాథ్ గారు అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఆ కుటుంబానికి ఒక ధైర్యం ఇవ్వాలని అంటే గోబీనాథ్ గారిని మనం ఎట్లా చూశనామో ఆ కుటుంబాని కూడా అట్లా చూడవాల్సినటువంటి అవసరం మనం అయినా ఉన్నది అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను हमारे नौजवान भाइयों से, से मुसलमान भाइयों से भी गुजारी से देखे తెలంగాణ حکومتమే కేసిఆర్ साहब ने क्या किया मगर आज के दिन रेवंत रेड्डी आके क्या कर रहा अभी आप हकीकत जानते आज नया शुरू करे हम कब्रस्तान दिलाएंगे बोल के हमारे हुकूमत में 125 सौ पच्चीस एकड़ जमीन दिए कब्रस्तानों के लिए मगर यहां पर डिले हुआ रिप्रेजेंटेशन देने में थोड़ा डिले हुआ फिर भी गोपीनाथ साहब 2023 थाउजेंड ट्वेंटी थ्री అసెంబ్లీ ఎలక్షన్ మే బోలే అప్ హుకుమత్ ఆతే దిలాయింగే బుల్కే మగర్ హీకత్మతో అమారే పార్టీ ఆరిగాయి కాంగ్రెస్ పార్టీ జీతి నేను అడుగుతున్నా మీ అందరికీ ఈరోజు ఎంతో మంది తిరుగుతుంది ఈ ప్రాంతంలో మరి ఇరవై నెలల నుంచి ఎందుకు తిరగలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇరవై నెలల నుంచి ఎందుకు తిరగలే మరి ఆ పక్కన నాకు నగర్ ఉంది ఈ పక్కన కుక్కట్పల్లి ఉంది ఆ పక్కన కుత్బుల్లాపూర్ ఉంది ఈ పక్కన ఖైరతాబాద్ ఉంది మరి ఎందుకు తిరుగుతలేదు వేరే దగ్గర అంటే ఎలక్షన్ ఏడుంటే ఆడనే తిరుగుతారు కాబట్టి మీరు కూడా ఆలోచన చేసి తప్పకుండా కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితేనే మన సమస్యలకు ఒక మార్గం దొరుకుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి గోపీనాథ్ గారి కుటుంబాన్ని సునీత గారిని మీరందరు జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు నువ్వు జై తెలంగాణ థ్యాంక్ యూ సార్ నెక్స్ట్ మాజీ మంత్రి శ్రీ తన్నీరు హరీష్ రావు గారు మాట్లాడవలసిందా కోరుచున్నాము జై తెలంగాణ జై తెలంగాణ నాయకత్వం నాయకత్వం ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మిత్రులు శాసన మండలి సభ్యులు రవీందర్ రావు గారు నక్కబెట్ట కార్యక్రమ ముఖ్య అతిథి బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ కమి అధ్యక్షులు కేటీఆర్ గారికి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ యాదవ్ గారికి మన అభ్యర్థి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి కాబోయే జూబ్లీ శాసనసభ్యురాలు శ్రీమంతి మాగంటి సునీత గారికి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి వేదిక మీదున్న మాజీ మంత్రివర్యులు శాసన సభ్యులు శాసన మండలి సభ్యులు మాజీ ఎమ్మెల్యేలు మా స్థానిక కార్పొరేటర్లు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక చాలా ముఖ్యమైన ఎన్నిక అందరూ అనుకోవచ్చు ఇది జూబ్లీహిల్స్ ప్రజలకు మాత్రమే